ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్, హ్యాపీ సండే. ఇవాళ సండే స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మేమైతే చర్చికి వెళ్ళొచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే మేము అందరం కలిసి పార్క్కి అయితే వెళ్తున్నాము.
చూడు
మా మోహన్ గారు చూడండి మొహం వెలిగిపోతుంది కదా, రీజన్ ఏంటంటే కింద పడ్డది, ఇప్పుడే కాళ్ళకి దెబ్బ తగిలించుకుంది. పార్క్కి వెళ్ళేటప్పుడు చక్కగా ఇంటి దగ్గర ఉండొచ్చు కదా చెప్పండి, బయటికి పోయి ఎగిరిలో గంతలు చేసింది, సో దెబ్బలు తగిలించుకుంది. ఆ పిల్లకి మొహం బాగా జిడ్డు జిడ్డుగా ఉంది బాగా.
ఏడ్చింది మరి ఇప్పుడే పోగొట్టేసింది జస్ట్
మళ్ళీ ప్లీజ్ కన్నులు ఆగునా monu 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 నేను సోను కాదు. సో నేను మెహందీ పెట్టుకున్నాను నిన్న, ఇది గోరింటాకే మస్తు పండింది కదా. పట్టు. సో ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే మేము వెళ్తున్నాం. సో నేను బ్లాగ్ అయితే షేర్ చేస్తా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. <laughs> వీడియో నచ్చితే లైక్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? బంద్ చేయను ఇది బావా, బంద్ చేస్తాను. ఆ స్కూటీ కూడా తీయలేక. నా బార్డర్ అయితే ఫ్రెండ్స్ చూడండి ఎట్లా పేలుతుందో, తెల్లగా పేలిపోతుంది. అందుకే కొంచెం వేసుకోవాలి బార్డర్. బాగున్నా ఇంకా మా సోనుగాడు నా దగ్గర కూర్చుంది, మోనుగాడు ముందు కూర్చుంది. ఫ్రెండ్స్ ఇంకా నా బార్డర్ పేలుతూనే ఉంది. రెండు చేతులు పెట్టుకుంది గోరంట, నేను ఒక్క చేతిలో పెట్టుకున్నాను. నాది ఫస్ట్ పండింది కదా ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో ఈవినింగ్ పూట భద్రాచలం బ్రిడ్జ్, కొత్త బ్రిడ్జ్ అది.
దిగాడు కదా,
మోనుగాడు చూడండి
ఇంటూ దిగాడు కదా.
అయ్యి మోను
దిగ్గాడు కదా దాంట్లోంచి దిగ్గాడు కదా అమ్మా. బాగుంది, ఇదంతా బాగుంది.
సో ఫ్రెండ్స్ పిల్లలకి ఇది చూడండి భలే, దీనేమంటారు? రామోను కూర్చోడానికి వచ్చింది, ఆడుకుందురా. ఎక్కడ కాపాలి? కళ్ళు తిరుగుతాయి నానా.
ఎక్కు. ప్రశాంత్ ఎటు తిప్పుతారు? ఎట్ట ముందుగా
అదెంత అంట బావా జంపింగ్ చేసేది?
ఏం మరి అడగ. ఏం మరి
మనం అది ఊగుదాం పా బావా, అది మన ఫేవరెట్.
ఏది ఊగుతున్నారు? దా, బాబా ఊగుదాం.
సో ఇది మా ఫేవరెట్ కపుల్. దీన్ని ఏమంటారు బావా? కపుల్స్ ఊగాలి. ఫ్రెండ్స్ చూడండి బావా, నువ్వు ఊపుతానే నేను ఏడుకోపోతున్నా. ఒక చిన్న ఊపు.
చిన్నగా కదా.
ఇది నాకు కంఫర్ట్ లేదు, జర్రని జారిపోతున్నా కిందకి. భయం వేస్తుందా ఆమెకు? భయం కాదు ఏం కాదు, మనం ఇది ఊగుతున్నాం కదా. ఆగిపోతున్నా. రా దిగండి.
అయ్యో.
కలిగిద్ది. సోను నువ్వు డాడీకే లెక్కు, నేను నువ్వు నాకే లెక్కు. మోను
ఇట్లా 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 ఇట్లా.
నువ్వు ఎక్కొచ్చు. అయ్యో మోను పడుతున్నాను, ఇట్లా వెనక నుంచి పట్టుకో. మోను వెనక నుంచి పట్టుకో. నువ్వు తీయొచ్చుగా వీడియో, మిమ్మల్నే తీయాలా మేము?
మీకే ఫ్రంట్ క్యామ్ పెట్టుకో.
అయ్యో
ఉన్నదా?
తీయొచ్చుగా మావా,
నా ఫోన్ జేబులో ఉంది, ఇప్పుడు తీయలేదు.
నీకు పట్టుకోవడం రావట్లేదు నేను. అమ్మో అంత పైకి వద్దు బావా, నీకు జారుతున్నా. అయ్యా బావా నీకు మలుచుకొని పడతా. ఆపండ్రు ఆపండ్రు.
లేపనా.
దోమలు కుడుతున్నాయి. నిన్ను కుట్టట్లేదా? నన్ను ఇక్కడ కుట్టింది, ఇక్కడ కుట్టింది.
నేను కూడా అట్లే.
డాడీ వాళ్ళు మనల్ని లేపుతున్నారు కానీ వాళ్ళని లేపట్లేదు కదా. యా ఆపండ్రా రే.
రాపడు రాపడు.
బ్లాగ్ నచ్చితే like do, please do like and share and subscribe. Subscribe. ఆ ఫ్లవర్ వసివా. అబ్బా దోమలు నన్ను బాగా కుట్టినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి.
గుట్లేదా?
ఈసారి చెప్తాలే నేను కొట్టమని.
అమ్మ
అందట్లేదా?
వద్దులే, దిగి వెళ్ళిపోతుంది మన.
ఇంకా ఏమే వీళ్ళిద్దరే ఇటు ఉందేమో కోసేయచ్చుగా. ఇది కాదు ఒక ఫ్లవర్ ఉంది, అదంతొద్దు. ఆ పువ్వు ఒకటే.
ఇదా?
పువ్వు ఒకటే అంటే ఇది,
పాట వస్తుంది.
దీన్ని ఏదో అంటారు, ఆర్చిడ్స్ ఏదో. ఇది చూడు బాగా ఎంత ఉంది. కొయ్యవే అంటే చెట్టుని తెంపుకో. monu నీకు ఒకటి ఇస్తా ఫ్లవర్. ఇవన్నిటికన్నా డిఫరెంట్గా ఉన్నాయి. పిల్లలు అయితే అటు వెళ్తున్నారు, ఇవి కావాలంట.
ఏం కావాలి? ఫోన్
కొంచెం పెట్టి నాకు,
తీసుకో.
నీది కాదు చెల్లమ్మదే కావాలి నాకు. బాగుందా?
బాగుంది.
కొంచెం పెట్టవా? ఒక్కటా?
அக்கா எவ்வளோ உட்காந்துருக்கு போகுது. நல்லா நீ நல்லா நேரம் உட்காரு.
వద్దులే.
அதான் நேரா உட்காரு, நேரா உட்காரு.
మరి ఇందాకే అదే చేయొచ్చుగా, ఎందుకు రా కూర్చో అన్న.
பிடிச்சிக்கணும்.
ఏం కాదు, గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
ఊపద్దు, నేను ఊపుకుంటా. అబ్బా.
ఆ పెద్ద ఆడది ఊపుకుంటుంది.
నేను అక్క ఊపుతున్నా.
మమ్మీ దోస్తుండగా నా దగ్గర రా అంటున్నావా?
పో, ఇప్పుడు ఏమన్నా నువ్వు నా దోస్తువా?
ஓ, கொஞ்ச நேரம், கொஞ்ச நேரம், நேரம் உட்காரு.
ఓ కింద పడ్డాడు.
అమ్మా పిలువడమ్మా.
சரி வாங்க, இப்படி பாருங்க. முதல்ல உட்கார மாட்டேங்கிற, பயப்படுறேன்.
శైలు ఆమె నాటు ఊపు శైలు కొంచెం.
ఓపెన్, నేను ఊపితే ఆడపై పడి ఓపెన్.
ఏ ఊపు ఫస్ట్, చిన్నగా ఊపు ఫస్ట్. సార్ నేను ఊపుతా సో నుండు. ఊపుతాను ఉండు. వెయిట్ ఫర్
నేను స్పీడ్
ఉన్నాయిలే కూర్చొని, ఏం కాదు.
ఓకేనా? అటు పడతాం, ముందుకు పడతాం.
పడుతూ ఇట్లా
ఆగాగన్న, మా పిల్లకలను వచ్చి పట్టుకుంటావురా ఇట్లా. మా మధ్యలో అక్క, మా మధ్యలో.
దా తల్లి, ఇక్కడికి రా, ఈడికి రా.
ఏ రావే ఆవే.
ఆపుతాం ఒక్క నిమిషం.
ఆ పిల్ల అంటున్నావు, నీకెందుకు చెప్పు. ఇల్లు బరువుందిరా.
రా ఊపు.
ఎటు తిరిగి ఎటు తిరిగి కొంచెం కొంచెం. అన్నా ఊపు.
అట్లా కూర్చోబెట్టు.
పట్టుకో పిల్లకాయలు, జుట్టు పట్టుకోలేవు.
ఏడున్నావు?
ఏడున్నావు నువ్వు?
ఏ సోను నోట్లది, అది నోట్లది అమ్మా, అది నోట్లది. అట్లుండు.
కిడ్నాప్ చేద్దామని చూస్తున్నారు సరేనా?
కిడ్నాప్ చేద్దామని చూస్తున్నారు.
నువ్వు అటు పెట్టొద్దని చెప్పి.
కిడ్నాప్ చేద్దామని చూస్తున్నారు.
రా తొందరగా అక్క. వీడియో అంకుల్, పాడడానికి ఎవరు లేరు.
వద్దులే నాన్న.
మీ బాబానే అక్క, మీ బాబేనా అక్క?
ఏదైనా పాడండి.
మీ బాబేనా అక్క? మీ బాబేనా?
మా బాబు
ఊరికే ఉండదు కాసేపు. ఏ స్పీడ్ ఊపితే నాకు కూడా అస్తమానం నీలో
మరి.
ఓసై చంపుతాను, ఫాస్ట్ అవే.
ఏడైతంటే ఇంకెప్పుడు వస్తుంది అంటే ఒకసారి బ్యాగ్ ఉందిలే చక్ర గోల్డ్ అని చెప్పు. చక్ర చక్ర
ఏ పడతావు.
ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నా బర్త్డే కాకముందు తీసిన వీడియో అనమాట. పిల్లలు అయితే చక్కగా పార్కులో ఎంజాయ్ చేస్తున్నారు. ఈ పిల్లలు చూసారా, వీళ్ళకి అసలు భయమే లేదు. ఆ ఉయ్యాలతో చూడండి ఎలాగా అసలు ఎక్కుతున్నారు దిగుతున్నారు. వాళ్ళని చూస్తే నాకే భయం వేస్తుంది. అది చూడ్డానికి గంభీరంగా ఉంది. ఈ బోట్ ఎక్కితే అసలు ఫుల్ కళ్ళు తిరుగుతాయి నిజంగా చెప్తున్నా. కానీ వీళ్ళకి ఏం అనిపించట్లేదు, భయం కూడా అవ్వట్లేదు. అసలు పిల్లలు, ఇప్పుడు పిల్లలు ఫుల్ అప్డేట్ అయ్యారబ్బా. ఇంకా ఫ్యూచర్లో రాను రాను మొత్తం అన్నీ అమ్మ కడుపులోనే నేర్చుకొని వస్తారనుకుంటా బయటికి. సో వీళ్ళ దగ్గర ఫోన్స్ ఉన్నాయి, వీళ్ళ ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ ఏజ్లో మమ్మీ నేను స్కూల్కి పోను అని అనుకుంటూ నేను ఏడ్చుకుంటూ ఉండేదాన్ని. వీళ్ళు చక్కగా పార్కులు, ఫోన్లు, వీళ్ళ ఫ్రెండ్స్కి కాల్స్, చక్కగా ఫోన్ అయితే ఎంత భలే ఆపరేట్ చేస్తున్నారు తెలుసా. నాకు కూడా తెలియదు అసలు ఆపరేట్ చేయడం, అసలు అలా చేస్తున్నారు. సో ఇంకా ఇప్పుడైతే మేము చక్కగా
ఫ్రెండ్స్ ఇంకా మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మా అయిపోయింది.
అక్కడ తీసుకోవాలా టికెట్?
నేను కూడా ఎక్కుతా. 20 రూపీస్ అంటే
20 రూపీస్ పడతాయి.
నేను కూడా ఎక్కుతా. ఎక్కిమంటే ఎక్కి.
ఓయ్ మోను, నిలబడు నిలబడు మోను, నిలబడు, పైకి లేచు.
బావా వాళ్ళంతమందిలో నేను ఒక్కదాన్ని అయితే వాళ్ళ బరువు ఉంటున్నా చెప్పు. నేను ఒక్కదాన్ని ఎక్కుతా బాబు.
మళ్ళీ ఎక్కలేరు.
వామ్మో.
ఆ కోట్ అందుకేసావా? నిల్చో.
మోను నిల్చో మోను, అన్నయ్య వాళ్ళు ఎట్లా ఎగురుతున్నారు అట్లా ఎగురు.
రైట్.
గొబ్బెమ్మలా ముగ్గులో, ముగ్గు మధ్యలో.
డబ్బులు ఎవరియో, డబ్బులు ఎవరియో.
నిల్చో నిల్చో
మోను నిల్చో మోను.
నిల్చో సోను, నిల్చో నిల్చో.
ఒరే కాళ్ళు చూడండి రా, వాళ్ళని చూసుకొని ఎగరండి.
చూసుకునే ఎగరమ్మా.
పక్కకి రామ్మా. ఏ మీరు చిన్నోళ్ళు. ఏ మీద పడతాయి.
ఏయ్ వెనకుండు, వీడియో తీస్తా. మంచి మంచిగా నిల్చోండి. అక్కడ డ్రెస్ వదులు. చేతులు చేతులు పట్టుకోండి, చేతులు చేతులు పట్టుకోండి ఇద్దరు. ఎగరండి ఇప్పుడు.